హైదరాబాద్ ఎల్బీనగర్ నియోజకవర్గంలో JNNURM కర్మాన్ఘాట్ నందనవనం వాసులకు గత నాలుగు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఏవిషన్ ఆర్డర్ ఇచ్చినప్పుడు కూడా అధికారులు ఎలాంటి స్పందన లేకపోవడంతో బాధితులు మూడు వందల డెబ్బై నాలుగు మందిపై ఫర్ చేసినప్పటికీ కూడా అధికారులకు నిమ్మకు నీరెత్తినట్టుగా అధికారుల నిర్లక్ష్యము కుట్టించినట్టుగా కనబడుతుంది. కబ్జా చేసిన వారికి వేరే స్థలంలో ఇల్లులు ఇచ్చినప్పటికీ ఒకటి బ్లాక్ నుంచి ఇరవై బ్లాక్ వరకు కబ్జా చేసుకున్న వాళ్లకి అరవై గజాల భూమి గవర్నమెంట్ వారికి గతంలోనే కేటాయించడం జరిగిందని అధికారులే చెప్తున్నారని మరియు అధికారుల నిర్లక్ష్యం వల్ల అదే పనిగా పెట్టుకుని JNNURM కర్మన్ఘాట్ హౌసెస్ కబ్జా చేయడం జరిగింది. కబ్జా వాళ్లు అరవై గజాల ల్యాండ్ తీసుకున్నారని కబ్జా చేసినందుకు వేరే చోట కూడా వారికి ఇల్లులు ఇవ్వడం జరిగిందని తెలిసి కూడా అధికారుల వాళ్ల కొమ్ము కాస్తున్నారని అధికారుల యొక్క నిర్లక్ష్యము వల్ల డొల్లతనము కొట్టొచ్చినట్టుగా కని R G N Human Rights Anti Corruption Association దీనికి తీవ్రంగా ఖండిస్తూ నేషనల్ president Devananda Naidu సమక్షంలో పెద్ద ఎత్తున కార్యాచరణ ఉంటుందని నేషనల్ సెక్రటరీ శ్రీనివాస రాథోడ్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నామన్నారు.
Jawaharlal Nehru National Urban Renewal Mission కింద మనోళ్ళు కలెక్టర్ ఆఫీస్ని కలవడానికి వచ్చినారు. ఈ రోజు కలెక్టర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల మనకు మూడు నెలల నుంచి పని అవుతుంది. కానీ ఈ నెల పదిహేను రోజుల నుంచి రోజు అవుతున్న పనిలో రోజుకు ఐదు ఆరు ఏడు అవుతుండే, కానీ ఇప్పుడు కంప్లీట్ మానేసినారు. అందులో ఇప్పుడు మనకు వస్తున్న రోజు సారు కూడా వేరే కాడికి పంపించినారు, ట్రైనింగ్ అనో ఏడికో జాబ్ పంపించినారు. అంటే మన పనిని ఆపాలనే చూస్తున్నారు. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వస్తే కలెక్టర్ గారు కూడా లేరు. ఇప్పుడు కలెక్టర్ గారు ఇచ్చిన ఇది అడ్మినిస్ట్రేషన్ యొక్క ఫెయిల్యూర్, గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్ ఇది. ఎందుకంటే నాలుగు వందల ఇరవై ఏడు మంది కబ్జాకు పెడితే దొంగోడు వాడు, వాళ్ళకి అరవై అరవై గజాలు ఇచ్చిరంట ఇంతకుముందు అధికారులే చెప్తున్నారు. మళ్ళీ అరవై అరవై గజాలు ఇచ్చిన వాళ్ళకని. పోనీ తర్వాత మనం ఆర్డర్ తీసుకొచ్చిన తర్వాత నాలుగు వందల ఇరవై ఏడు మందికి వేరే కాడ పట్టాలు ఇచ్చినాము. పట్టాలు ఇచ్చినప్పటికీ కూడా ఆ ఇల్లు పోకుండా ఆ ఇల్లు బాగాలేదు, నాకు ఇది అద్దాల మేడ కావాలి అంటే మనకేమైనా అద్దాల మేడలు ఇచ్చిర్రా? ఇయ్యలే కదా. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు ఎంత తీసుకుంటున్నారు అంటే మనం ఎంత కడుతున్నాము నెలకు? మినిమం ఎంత కాదన్నా ఐదు వేలకు తక్కువ ఎక్కడ లేదు బాడిగా, అంటే నెలకు అద్దె. మనకిప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారంటే సంవత్సరం పేరు మీద ఒక్కొక్క లక్ష రూపాయలు తీసుకున్నట్టే కదా వాళ్ళు. అయినా కూడా నిన్న ఇప్పుడు నా ఇంట్లో నేను ఉంటున్నాను కదా, నా ఇంట్లో నేను పోతే కబ్జోడు డైరెక్ట్ వచ్చి అటాక్ చేయడానికి వంద మందిని తీసుకొని వచ్చిండు. అటాక్ చేయడానికి వంద మందిని తీసుకొచ్చిండు. అంటే ఇంట్లో ఉండేటోడు కూడా ప్రశాంతంగా ఉండలేడు, బయట ఉండేటోడు లోపల రాలేకపోతున్నాడు. అంటే ఇది గవర్నమెంట్ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కల్ కళ్ళకు అద్దినట్టు కనబడుతుంది. దయచేసి మనం ఇప్పుడు డైరెక్ట్ సిపి సార్ దగ్గరికి వెళ్దాము.
సిపి సార్ దగ్గరికి వెళ్ళి ఒక మెమరాండం ఇచ్చి, డీసీపీ సార్ దగ్గరికి వచ్చి ఒక మెమరాండం ఇచ్చేసిన తర్వాత సిఐ సార్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్ మన ఇళ్ళ దగ్గరికి మనం పోదాం. ఇప్పుడు ఇంట్లో ఉండేటోడేమో ప్రశాంతంగా ఉండలేకపోతున్నాడు. ఎగ్జాంపుల్ ఇట్లా మనం నీ ఇంట్లో నువ్వే ఉంటున్నావు కదా, ఎంత ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు నువ్వు?
కుక్కలు ఉన్నాయి పక్కన పక్కన బెనిఫిషియర్ కాకుండా కబ్జా వాళ్ళు ఉన్నారు. తను నేను వెళ్ళనంటే వెళ్ళనని చెప్పేసి కుక్కలు పెట్టుకొని భయపెట్టిస్తున్నారు. అండ్ పోలీసు వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం లేదు. ఆ, దేన్ని వాళ్ళ సామాన్ కూడా అలానే పెట్టారు. మా రూమ్ లో ఇంకా వాళ్ళ సామాన్ ఉంది. పోలీసు వాళ్ళు ఏమో కింద పడేయమన్నారు. తను నాకు కాల్ చేసేమో మాది మేము తీసుకెళ్తామన్నాం, ఇంతవరకు తీసుకెళ్ళలేదు. టూ మంత్స్ అయిపోయింది మాకు హ్యాండ్ ఓవర్ అయ్యి కూడా. కానీ తాళం వేసుకొని పెట్టుకున్నాము. వాళ్ళేమో సామాన్ పోతే మీ మీ మీదనే బాధ్యత వేస్తామని చెప్పి బెదిరిస్తున్నాడు ఆయన.
చూడండి, ఈ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారు.